హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులైంది కదా వ్లాగ్ చేయక, అంటే ఇలాంటి మన ఇంట్లో వ్లాగ్స్ అనమాట. మామూలు ఊరెళ్ళినవి, ఫంక్షన్ అవి అయితే పెట్టాను, కానీ మన వ్లాగ్స్ రెగ్యులర్ వ్లాగ్స్ అయితే చేయక చాలా రోజులు అయిపోయింది. వన్ వీక్ దాటింది అనుకుంటా. ఇంక ఈరోజు అయితే పిల్లలు నిన్నటి వరకు అయితే హాలిడేస్ అయితే అయిపోయాయి, సండే కూడా అయిపోయింది. పాపం మా దీవెన్ బాబు లేవక లేవక లేవలేక లేవలేక వెళ్ళిపోయాడు అనమాట లేచి. ఫస్ట్ లేవడం కొంచెం సతాయిస్తాడు, చాలాసేపు అరిసి మొత్తుకున్న తర్వాత లేస్తాడనమాట. ఇంకా ఒకసారి లేచిండంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దీవెన కంటే ముందే రెడీ అయిపోతాడు. ఇంకా నిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము పండగ అనేసి, ఆ వీడియో చూసే ఉంటారు మీరు. అయితే ఇంకా నేను ఇడ్లీకి దోశకి ఏమీ నానబెట్టలేదు, అందుకే కొంచెం పొద్దున్న లేవగానే ఫస్ట్ లేవడంతోనే గోధుమ పిండి కలిపి అంతా వాటర్ వేసి తడిపి పక్కన పెట్టేసి వెళ్ళాను. చపాతీ చేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయి అని. మార్నింగ్ లేచిన తర్వాత ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేసి ఆ తర్వాత వచ్చి ఇంకా నేను బ్రష్ అది చేసేసుకొని చపాతీ అయితే చేస్తున్నాను వాళ్ళ కోసం. ఇంకా దీంట్లో కర్రీ ఏం చేయలేదు, కొంచెమే చేశాను. నాకు ఎక్కువ ఇది చపాతీ రోటీ అవి రుద్దితే చేయి నొప్పి వచ్చేస్తుంది, షోల్డర్ రైట్ సైడు. అందుకని ఎక్కువైతే ఏమీ చేయట్లేదు, కొంచెమే చేశాను. రెండు రెండు వచ్చేలా చేశాను అనమాట. ఇలా చేసేసుకొని ఒక పక్కన పెనం పెట్టుకొని నేనే ఒకటి కాలుస్తూ ఒకటైతే చేసేసుకున్నాను. ఈలో పిల్లలు లేచి రెడీ అవుతున్నారు, బ్రష్ చేశారు. ఇంకా గీజర్ అయితే ఏం వేయలేదు, ఎందుకంటే ఎండాకాలం కదా, ఆల్రెడీ సెవెన్కే అంత ఎండ వచ్చేసి వేడిగా ఉంటుంది. మామూలు చల్లటి నీళ్ళతోనే చేసి వెళ్ళారనమాట. మార్నింగ్ బట్టలు వేసేసి ఆఫ్టర్నూన్ తీసుకోసరికి పైకి వెళ్ళాలంటే భయం వేస్తుంది ఎండకి. కింద వేద్దామంటేనో సరిపోవట్లేదు. రెండు రెండు పూట్ల స్నానాలు, స్కూల్కి వెళ్ళొచ్చి ఒకటి, నార్మల్గా ఒకటి, మళ్ళీ ఈవినింగ్ ఒకటి, అవి ఇవి చేసేసరికి కొంచెం ఎండకి చేత కావట్లేదు. అందుకని నేను ఈవినింగ్ బట్టలు మిషన్లో వేసేసుకొని పైన ఆరేసి వస్తున్నా. పొద్దున్న లేవగానే తీసుకొచ్చుకుంటున్నా. సెవెన్ ఎయిట్ అయి ఆ టైం ఎండకైతే ఇంకా బట్టలు మంచిగా నైట్ అంతా కొంచెం గాలికి ఎండుతాయి, ఎండకు కూడా కొంచెం మంచిగా ఎండుతాయి అనేసి మార్నింగ్ తీసుకొచ్చి బట్టలు దివాన్ కాట్ పైన వేసాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసి బట్టలు మడత పెట్టేస్తాను. అంతకెండకి వేస్తే కలర్ కూడా మొత్తం షేడ్ అవుతాయి. ఒకవేళ వేసినా ఉల్టా తీసుకొని వేసుకోవాలన్నమాట. పొద్దు పొద్దున్న చపాతి తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే టీలో తినడం ఇష్టం. ఈరోజు టీయే పెట్టాను మా పిల్లలకి వాళ్ళకి. నేనైతే ఊరికే తినేసాను. కొంతమంది జామ్తో, సాస్ తోటి, ఇంకా పూరీలో చేసే కర్రీ కానీ టమాటో చట్నీ, ఎగ్ వేసి చేద్దాం అనుకున్నా, ఎగ్ వద్దన్నారు పొద్దున్నే, అంటే ఈరోజు తినబుద్ధి అవ్వట్లేదు అనేసి నార్మల్ చపాతీ చేసి టీలో వేసి ఇచ్చాను. దీవెనకైతే ఆయిల్ వేయి, నాకు పిండి పిండి వద్దు అంటున్నాడు. మేమైతే ఆయిల్ వేసుకోము. దీవెన్ బాబుకి వేసే మాత్రం ఆయిల్ వేసేసాను. వాడికి ఆయిల్ ఉంటే ఇష్టం చపాతీకి. ఇంకా పిల్లలే కాబట్టి పెద్దగా అంత లావేం లేరు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని చేసుకోవచ్చు వాళ్ళు.
పొద్దున హడావుడికి అటు ఇటు సరిగ్గా రాను కూడా రావు. ఎప్పుడైతే హడావుడి ఉంటుందో, లేదంటే ఎవరైనా ఇంటికి వచ్చారో అప్పుడు చపాతీలు దోశలు సరిగ్గా రావు. మనం మామూలుగా ఉన్నప్పుడు మాత్రం చాలా బాగా వస్తాయి. అప్పుడే కూరలు కొంచెం ఉప్పు ఎక్కువ అవడం, కారం ఎక్కువ అవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు, అంటే ఎప్పుడు అని కాదు, ఎవరైనా వచ్చినప్పుడు, అది కూడా ఎక్కువ కాదు, ఎప్పుడైనా ఒకసారి అలా జరుగుతుంది. మీకు ఎప్పుడైనా జరిగింది ఇలాగా? ఎప్పుడైతే బాగా చేద్దాం అనుకుంటామో అప్పుడే బాగా అవ్వదు, ఏదో ఒకటి అవుతుంది నాకు తెలిసి అయితే. మొత్తానికైతే అయిపోయింది, స్టవ్ ఆపేసాను. ఇంకా సరిపోతే మాది ఇవే చేశాను అనుకోండి. గోధుమ పిండి కూడా హీటే, వేడి, కాకపోతే మజ్జిగ అవి తాగాలన్నమాట. జొన్న రొట్టె అయితే బెటర్ అనమాట, చల్లగా ఉంటుంది, చలువ చేస్తుంది. రాగులు కొంతమంది వేడి అంటారు, కొంతమంది ఏమో చలువ అంటారు. నాకైతే అంత లేదు ఐడియా, కాకపోతే నేనైతే వేడి అనుకుంటాను అవి. రాగి జావ తాగినప్పుడు కొంచెం కాళ్ళది మండడం, అరిచేతులు నొప్పిలాగా వస్తుంది. మా దీవెన్ బాబు బ్రష్ చేసుకొని వచ్చాడు. వీడికి కటింగ్ చేపించాం నిన్న సండే రోజు ఈవినింగ్. చేపించకపోతేనేమో సైడ్కి అనుకోవడం రాదు, కళ్ళలోకి వచ్చేస్తుంది మొత్తం. చేపిస్తేనేమో ఇట్లా జుట్టు పైకి లేస్తుంది పడుకొని లేచిన తర్వాత. దాన్ని అనగబెట్టడానికి నానా తిప్పలు పడాలి, నూనె రాసి దువ్వెనతోటి ఎన్నిసార్లు దువ్వి. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాడు కదా, అక్క స్నానానికి వెళ్ళింది, నువ్వు కూడా చేసి రావాలంటే కాసేపు కూర్చుంటా అని కూర్చున్నాడు అనమాట. బద్ధకంగా ఉంది చూడండి, అస్సలు ఇట్లా అన్నా కూడా సిల్కీ హెయిర్ కదా, మొత్తం ఇలా లేచిందంటే నిక్క పొడుచుకొని ఉంటుంది. అట్లనే సర్ది సర్ది నూనె పెట్టిన తర్వాత కొంచెం ఇదైందనమాట. ఏం కాదులే అట్లే వదిలేసే అట్లే ఉంటుందని. కానీ మొత్తం మార్నింగ్ అంతా కడిగేసి ముగ్గు పెట్టేశాను. డోర్ పెట్టిన గేట్ పెట్టకపోతే లోపలికి కుక్కలు వస్తున్నాయి, డస్ట్బిన్ అదేమన్నా ఉంటే తీసుకెళ్ళిపోతున్నాయి అనమాట. తింటే తిన్నాయి కానీ మొత్తం ఇక్కడ నుంచి మొత్తం అంత లాక్కొని పోతున్నాయి కవర్లన్నీ. ఏదైనా ఫుడ్ ఏమన్నా ఉంటే నేను బయట ఒక ప్లేట్ పెట్టాను, దాంట్లో పెడతాను. అవి తినే అలవాటుకి లోపలికి వచ్చేస్తున్నాయి ఇంకా ఏకంగా. ఇంకా ఫైనల్గా అయితే స్నానం చేసేసారు, రెడీ అయిపోయారు. దీవెనకేం యూనిఫామ్ వేసుకో, హాఫ్ డేకి యూనిఫామ్ ఎందుకు మమ్మీ అని అంటే వద్దు, పేరు రాస్తారు కింద నించోబెడతారు అనేసి భయం ఎక్కువ దీవెనకి. వీడికేమో నాకు యూనిఫామ్ వద్దు ఏమొద్దు, యూనిఫామ్ వేసుకుంటే షూ వేసుకోవాలి, అవన్నీ వేసుకోవాలి, మళ్ళీ టై బెల్ట్ అని సివిల్ డ్రెస్ తోటే వెళ్ళిపోతాడనమాట. ఇంకా చపాతీ అయితే అది తినేసాడు. దీవెన ఒకటే తిన్నది, మిగిలిన చపాతీ ఏమో బాక్స్లో పెట్టేసి పెట్టాను. బస్సులో కానీ వచ్చేటప్పుడు బస్సుకు వస్తారో మరి తీసుకొస్తారో తెలీదు. ఎండ కొడుతుంది కదా పాపం వాళ్ళకి. ఎయిట్కి స్కూల్ అయితే సెవెన్కే బస్సు వస్తుంది, వన్ అవర్ ముందే. గంట సేపు బస్సులోనే తిరగాలి. ట్వెల్వ్ థర్టీకి వదిలేస్తే వన్ థర్టీ టూ కావస్తుంది ఇంటికి వస్తారు. కానీ వాళ్ళ నాన్నే ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసుకొస్తారు, ఇంకా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం బస్సుకే వస్తారనమాట. మ్యాక్సిమం తీసుకురావడానికే ట్రై చేస్తారు. హాఫ్ అన్ అవర్ దాన్ని గంటన్నర తిప్పుతారనమాట లోకల్లోనే. దీవెన్ షూ తీసుకుందాం తీసుకుంటే దాంట్లోకి తొండనో ఏదో నలికంటి పామో ఏదో అంటాం చూసారా, మనకు కొంచెం ఇట్లా బండలపైన చెట్లపైన పాకుతూ ఉంటుంది అది. వాడు బండి ఎక్కిండు, దీవెన అనేమో లోపలికి వచ్చేసింది. ఇంకా వాళ్ళ నాన్న షూ తీసుకొని లోపల బయట పడేసాడు రా అని వేసుకొని. చెట్లు ఎక్కువ ఉంటాయి కదా ఇటు సైడ్, ఓపెన్ ప్లేస్ అయ్యేసరికి కప్పలు తొండలు ఇవన్నీ బాగా వచ్చేస్తున్నాయి. తర్వాత వేసుకోమన్నా కూడా వేసుకోవట్లేదు. చూడు మొత్తం దులిపే చూడు, మొత్తం దులిపే చూడు అని చూపిస్తుంది అనమాట. మొత్తం లేవు అని చూసుకున్న తర్వాత అప్పుడు వేసుకున్నాడు. ఎంత భయం, ఒక కప్పన్నా కూడా భయమే మా దీవెన్ బాబుకి. దీవెన ఇంట్లోకి వచ్చి నిలబడింది భయం వేసి, మెస్టోరే మెస్టోరే అంటుంది నన్ను అక్కడ నించుంటే నేను. ఫైనల్గా అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు కొంచెం చల్లగానే ఉంటుంది కానీ వచ్చేటప్పుడే బాగా ఎండగా ఉంటుంది. ఎయిట్ థర్టీ ఎయిట్ అయినప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా ఎండ. అంటే అంతకుముందు అయితే నార్మల్గా సెవెన్కి సిక్స్ థర్టీకే వస్తుంది కానీ మామూలుగా కొంచెం పర్లేదు చల్లటి గాలను అట్లా వస్తుంది. కానీ ఇంకా ఎయిట్ దాటిందంటే మొహాలు మనుషులంతా మాడిపోతున్నారు. దీవెన బ్యాగ్ అయితే ఒక పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఉంటుంది. సెకండ్ బ్యాగ్ ఫస్ట్ బ్యాగ్ రెండు ఒకే దాంట్లో పెట్టుకుని వెళ్తుంది. ఓకే, ఇంకైతే బయలుదేరిపోయారు. నేను బండి నేర్చుకున్నాను కానీ నాకైతే డబలు అంటే మామూలుగా మా వారు కూర్చుంటే వస్తుంది బ్యాలెన్స్ ఆగేలాగానే, వేరే వాళ్ళు కూర్చుంటే మాత్రం ఇంకా అప్పుడు తోలాను, సగం వచ్చింది సగం రాలేదు. ఇంకా టైం కుదరట్లేదు అనమాట నేర్చుకోవడానికి. లోకల్లో అంటే ఇట్లా వెంచర్లు అయితే ఖాళీ రోడ్లు ఎవరో ఒకళ్ళు అప్పుడప్పుడు వెహికల్స్ వస్తే పర్లేదు, కానీ తర్వాత మాత్రం లోకల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. లోకల్లో వెనక ఈయన ఉంటే కనుక మా వారు ఉంటే కనుక డ్రైవ్ చేస్తున్నాను, కానీ ఒకదాన్ని అయితే కొంచెం కష్టం. ఇంకా ప్రాక్టీస్ అయితేనే లోపలికి వెళ్ళాలి, లేదంటే లేనిపోని దెబ్బలు తగిలించుకుంటే మళ్ళీ చేసేవాళ్ళు ఎవరు ఉండరు. అందుకని అంత ధైర్యం చేయలేదు. పర్ఫెక్ట్ అయిన తర్వాతనే లోకల్లో అంటే కొంచెం ట్రాఫిక్లోకి అలాగ వెళ్తే బాగుంటుంది, లేదంటే మనం మన వల్ల వేరే వాళ్ళకి పాపం ప్రాబ్లం అవుతుంది అనేసి ఇంకా వెళ్ళలేదన్నమాట. లోకల్లో అయితే ఇట్లా ఎక్కించుకొని తీసుకురావడం అవి అయితే కొంచెం పర్లేదు. కాకపోతే ఏదైనా అవసరం వచ్చినప్పుడు పిల్లల్ని ఇది దింపడానికి వాటికి మాత్రం బైక్ వచ్చి ఉంటే సేఫ్ అనమాట. జెంట్స్కి బండి కారు ఇలాగా, లేడీస్కి ఏమో ఒక స్కూటీ అన్న వస్తే బాగుంటుంది. ఇంకా నా పని అయిపోయిన తర్వాత నేను వేడి నీళ్ళు నిమ్మకాయ తేనె వేసుకొని తాగాను. నేను ఈ మధ్య రీల్స్లో ఒకటి చూశాను అనమాట, ఇది రియల్ హనీయా కాది కాదా అని టూ డేస్ బ్యాక్ ఇలా చెక్ చేసుకోవాలని చూశాను. కొంచెం వాటర్ తీసుకొని ఒక టీ గ్లాస్ తోటి ఒక ప్లేట్లో వేసి దాంట్లో ఒక స్పూను రెండు స్పూన్లు హనీ వేసుకొని ఆ ప్లేట్ని మనం ఇలా రౌండ్గా రొటేట్ చేస్తూ ఉండాలి ఫైవ్ టైమ్స్. తర్వాత షేక్ చేసినట్టుగా చేయాలి. దాంట్లో మనకి హనీ కోమ్ ఉంటుంది కదా, తేనె పట్టుకి ఎలా అయితే షేప్ ఉంటుందో అలా హోల్స్ హోల్స్గా వస్తే అది ఒరిజినల్ హనీ హనీ అనమాట. ఇది మేము వాడేదైతే మీరు బాటిల్ తెలిసే ఉంటుంది మీకు. లైట్గా వచ్చింది మరి.
ఇలా తిప్పుతూ ఉంటే తర్వాత షేక్ చేసిన ఫైవ్ టైమ్స్ తిప్పడం, తర్వాత ఇలా ఇలా ఊపుతూ ఉంటే కనుక కొంచెం అయితే వచ్చింది. ఇంకా రియల్ హైని మన అప్పునే చెట్టు మించి దింపింది అయితే ఇంకా బాగా వస్తుంది అనుకుంటా. నేను వాళ్ళ బ్రాండ్ చూసాను, మళ్ళీ అది ఎందుకు చెప్పడం అనేసి. చూడండి లైట్గా ఫామ్ అయింది ఇలాగా. అంటే ఇది కొంచెం మంచిది అనుకుంటా, కొంచెం ఇదిగా కలిపారనుకుంటా నాకు తెలిసి అయితే. చాలాసేపు ఉంది అలాగే కదిలించకుండా ఉంటే చాలాసేపు ఉంది. మన ఫింగర్తో ఇట్లా అన్నప్పుడు పోయిందనమాట.